ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం. ఈ అధ్యాయంలో రచయిత విశ్రాంతి అను పదమును ప్రత్యేకమైన భావములతో ఉపయోగిస్తూ ఉన్నాడు. దేవుని సమాధానముగాను, వాగ్దాన దేశముగాను, సృష్టి కార్యం అనంతరము 7వ దినమున దేవుడు పొందిన విశ్రాంతికి సూచనగాను ఉపయోగించాడు. దీనిని బట్టి దేవుని విశ్రాంతిని గూర్చిన వాగ్దానం ఇంకా నిలిచి ఉంది. దానిని చేరలేకపోతే ప్రమాదం. పూర్వము విశ్రాంతిలో ప్రవేశించుటలో ఇజ్రాయేలీయులు అవిధేయులై ప్రవేశించలేకపోయారు. అనగా వాగ్దాన భూమికి చేరి స్థిరపడుటలో ఆ తరము వైఫల్యం చెందారు. అరణ్యములోనే సంహరించబడ్డారు. పూర్వము వారు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయినను విశ్రాంతి నిలిచి ఉన్నది. దీనిని యూదా మతబోధకులు సృష్టి కార్యమునకు పోల్చుదురు. దేవుడు 6 దినముల పాటు సృష్టి జరిగించాడు. ప్రతిదినము ఉదయము సాయంత్రమును కలిగి ఉన్నది. కానీ 7వ దినము అనగా దేవుని విశ్రాంతి దినమునకు సాయంత్రం లేదు. అనగా దేవుని విశ్రాంతికి ముగింపు లేదు. దీనిని బట్టి ఇజ్రాయేలీలు తమకివ్వబడిన విశ్రాంతిలో ప్రవేశించలేకపోయినను ఇంకా విశ్రాంతి నిలిచి ఉన్నది. 40 సంవత్సరముల అనంతరము ఇజ్రాయేలీయులు యెహోషువ నాయకత్వములో దేవుని వాగ్దాన భూమి అయిన విశ్రాంతిలో ప్రవేశించి స్థిరపడ్డారు. కనుక విశ్రాంతిని గూర్చిన వాగ్దానము నెరవేర్చబడినదని తలంచవచ్చు. కానీ తమ హృదయములను కఠినపరచుకొనకుండిన ఎడల నా విశ్రాంతిలో ప్రవేశించుదురు అని చెప్పుచున్నాడు. ఇజ్రాయేలీయులు వాగ్దాన దేశంలో ప్రవేశించిన తరువాత కొన్ని వందల సంవత్సరములకు దేవుడు దావీదుకు చెప్పిన మాట ఇది. విశ్రాంతిలో ప్రవేశించడం అంటే కేవలము వాగ్దాన దేశములో చేరటం మాత్రమే కాదని హెచ్చరిక. దేవుడు ఇంకను తమ హృదయములను కఠినపరచుకొనకుడని కోరుతున్నాడు. నేడు మరలా ఆయన శబ్దము వినిన ఎడల నేడు అను సమయముండగానే అనే మాటలు మనలను ఉద్దేశించి విశ్వాసముతో దేవుని విశ్రాంతిలో ప్రవేశించమని రచయిత తెలియచేశాడు. మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము అని ప్రోత్సహించుచున్నాడు. మీ అవిశ్వాసము, అవిధేయత విశ్రాంతిని పోగొట్టుకొనుటకు కారణాలు కాకుండా జాగ్రత్త పడుడి. దేవుని వాక్యము మన మధ్యకు వచ్చి ఉన్నది. దానిని నిర్లక్ష్యము చేయుటకు వీలు లేదు. ఒకసారి పలికిన మాటకు ప్రభావము తప్పక ఉంటుంది. దేవుని వాక్యము సజీవమైనది, అది అంతరించున్నది కాదు, నిత్యము జీవించున్నది. దేవుని వాక్యము సర్వకాలములలో సర్వ ప్రజలను స్పందించున్నది. దేవుని వాక్యము బలము గలది. దేవుని వాక్యము ప్రభావము కలది. అనేకులను మార్చగల శక్తిగల వాక్యము. ఎక్కడ దేవుని వాక్యము శ్రద్ధగా ప్రకటించబడినదో అక్కడ గొప్ప కార్యములు సంభవించినవి. బైబిల్ గ్రంథము ఆంగ్ల భాషలోనికి తర్జుమా చేయబడినప్పుడు గొప్ప సంస్కరణ ఉద్యమములు ఉద్భవించినవి. దేవుని వాక్యము చొచ్చుకుపోగల శక్తి గలది. అది వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయముల యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యము మానవ జీవితమును, ఆలోచనలు, తలంపులన్నింటినీ శల్యపరీక్ష చేయగలదు. దేవుని దృష్టికి కనబడిన స్పష్టము ఏదియూ లేదు. సమస్తము ఆయన కన్నులకు తేటగా కనబడుచున్నది. మనము చేయు ప్రతిదానికి లెక్క అప్పగించవలసి ఉంది. ఆయన లెక్క నుండి ఎవరూ తప్పించుకొనుటకు వీలు లేదు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా ప్రభువ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బహు బాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపండి నాయన. రకరకాలైన సమస్యలు, శోధనలు, ఆటంకాలు, ఇబ్బందుల మధ్యలో ప్రభువా నాయన మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబాలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా వివాహ వయస్సుకు వచ్చిన యవ్వన బిడ్డలు కూడా ఉన్నారు. మీ కృప చూపి త్వరగా వారికి మంచి సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఇంకా చెప్పుకోలేని సమస్యలు, సుడిగుండం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదముల చేత, మీ వాగ్దానముల చేత ప్రతి బిడ్డను కూడా మీరు బలపరిచి సహాయము దయచేయమని, ఎదురాడు ఆటంకములను, చీకటి శక్తుల ప్రభావమును మీ నామములో దూరపరుస్తూ ఈ నూతన సంవత్సరములో నూతన ఆశీర్వాదాలకు పాత్రులుగా చేసి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలిగించుకునమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.